డీసెట్ కౌన్సెలింగ్లో మూడో విడత వెబ్ ఆప్షన్లు ప్రారంభం. డీసెట్ మూడవ విడత కౌన్సెలింగ్ షెడ్యూల్ విడుదల. డీసెట్ DIET CET అర్హత సాధించిన అభ్యర్థుల కోసం బుక్కపట్నంలో మూడవ విడత కౌన్సెలింగ్ ప్రారంభమైంది. డీసెట్ ప్రిన్సిపాల్ రాజేంద్ర ప్రసాద్ ఒక ప్రకటనలో ఈ విషయాన్ని తెలిపారు. ఈ కౌన్సెలింగ్లో భాగంగా అభ్యర్థులు ఆగస్టు పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటో తేదీ వరకు వెబ్ ఆప్షన్లను నమోదు చేసుకోవచ్చు. ఆగస్టు ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు అలాట్మెంట్ ఆర్డర్లు జారీ చేయబడతాయి. ధృవపత్రాల పరిశీలన ప్రక్రియ ఆగస్టు ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి వరకు జరుగుతుంది. ఎంపికైన అభ్యర్థులు సెప్టెంబర్ ఒకటి నుంచి కళాశాలకు హాజరు కావాలని ప్రిన్సిపాల్ సూచించారు. ఈ కౌన్సెలింగ్ ద్వారా అభ్యర్థులు తమకు నచ్చిన కళాశాలల్లో ప్రవేశం పొందే అవకాశం ఉంటుంది.